నమస్తే, welcome to health zone. ప్రస్తుతం ఉన్న కాలంలో చాలా మంది కూడా kidney సమస్యలతో బాధపడుతున్నారు. అలాగే కిడ్నీలో రాళ్ళు రావడం. అసలు ఈ kidney సమస్యలు ఎందుకు వస్తాయి, ఇలా రాళ్ళు ఎందుకు వస్తాయి అనే విషయాన్ని గురించి చాలా క్లుప్తంగా వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ సత్యనారాయణ గారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా డాక్టర్ గారితో మాట్లాడి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఈ రోజుల్లో మనం చాలా మందిని చూస్తున్నాము కిడ్నీలో సమస్యలు, అలాగే కిడ్నీలో రాళ్ళు రావడం అనేది. అసలు ఈ kidney సమస్యలు ఎందుకు వస్తాయంటారు?
ఇప్పుడు రెండు kidney సమస్యలు రెండు విధాలుగా చూడొచ్చు. ఒకటి మనకు medical problems, surgical problems. Medical problems అంటే kidney ఫెయిల్ అవ్వడము, kidney ఫెయిల్ అయ్యి డయాలసిస్ మీదకి వెళ్ళడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనమాట. వీటికి మోస్ట్ కామన్గా మనం చూసే కారణాలు ఏంటి అంటే షుగర్, బీపీ, జన్యుపరంగా వచ్చే కొన్ని kidney సమస్యలు, వీటి వల్ల చూస్తూ ఉంటాం అనమాట. On the other side kidney fail అవడానికి ఇంకొక కారణం అంటే సర్జికల్ కారణాలు, అంటే స్టోన్స్ రావడము అండ్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇవన్నీ అనమాట. స్టోన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 90% ఆఫ్ the stones ఇప్పుడు మనం చూస్తున్న దాంట్లో జీవనశైలి వల్ల వచ్చే మార్పులు, అంటే మనం ఎక్కువ జంక్ ఫుడ్ తినడము, హై సాల్ట్ కంటైనింగ్ ఫుడ్స్ తినడము, excessive non veg consumption, odd timings, physical activity లేకపోవడము, వాటర్ తక్కువ తాగడము, వీటి వల్ల స్టోన్స్ ఎక్కువ చూస్తూ ఉంటాం అనమాట.
ఓకే సార్, అంటే ఇప్పుడు బయట కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువ తాగితే కిడ్నీలో స్టోన్స్ వస్తాయని అంటారు, అది ఎంతవరకు నిజం అంటారు?
అవును, 100% నిజం, 100% నిజం. బయట ఫుడ్, జంక్ ఫుడ్, ఈ ఫాస్ట్ ఫుడ్స్ స్టోన్ రావడానికి మేజర్గా కారణాలు ఒకటి ఇన్బిల్ట్ డిహైడ్రేషన్. మనం ఏం చేస్తామంటే సోడాస్, కూల్ డ్రింక్స్ తాగి వాటర్ తీసుకోము. రెండు, హై సాల్ట్ కంటైనింగ్ ఫుడ్స్. ఇప్పుడు మనం బయటకు వెళ్తాము, బేకరీ ఐటమ్స్లో తింటాము, దాంట్లో సాల్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ సాల్ట్ తీసుకోవడం, తక్కువ వాటర్ తీసుకోకపోవడం, ఎక్కువ వాటర్ తీసుకోకపోవడము, ప్లస్ లెస్ ఫిజికల్ యాక్టివిటీ, ఈ మూడు corner stones for stone formation అన్నమాట. ఈ మూడు ఉంటే కనుక స్టోన్ ఫార్మేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు ఫుడ్ విషయానికి వస్తే పాలకూర, టమాటా కూడా తినకూడదు కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు అని అంటారు. సో అదెంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు ఏమవుతుందంటే మేజర్ కారణాలు వదిలేసి చిన్న చిన్న కారణాలు పట్టుకొని మనం ఊగులాడకూడదు. ఇప్పుడు పాలకూర వల్ల స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, నేను డినై చేయట్లేదు, కానీ దానిలో వచ్చే బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అదే పాయింట్ మీరు నాన్ వెజ్ తీసుకోండి, లేకపోతే ఫ్రెంచ్ ఫ్రైస్ లేకుంటే బర్గర్స్ తీసుకోండి, దానివల్ల మీకు ఏమైనా న్యూట్రిషన్ వాల్యూ ఉంటుందా? వాటి గురించి ఎక్కువ మాట్లాడుకో. You should speak about the elephant in the room. అంటే మేజర్ కారణాలు వదిలేసి ఈ పాలకూర తినకూడదు, టమాటా తినకూడదు, ఇవన్నీ అనవసరం అనమాట. పాలకూర, టమాటా తినడం ఆల్రెడీ స్టోన్ డిసీజ్ ఉన్న వాళ్ళకి కొంచెం తగ్గించమని చెప్తాం, కంప్లీట్లీ అవాయిడ్ చేయమని చెప్పం. ఎందుకంటే పాలకూరలో వచ్చే బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అదేవిధంగా ఈ అన్నెసరీ థింగ్స్ ఏవైతే ఉంటాయో, ఈ కోలాస్ తాగడం కానీ, సోడాలు తాగడం కానీ, బయట జంక్ ఫుడ్ తినడం కానీ, ఎక్సెసివ్ నాన్ వెజ్ కన్జంప్షన్ కానీ, దీనివల్ల మీకు వచ్చే ఉపయోగమే ఉండదు. వీటిని కంట్రోల్ చేసుకుంటే కనుక మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఈ చిన్న చిన్న వాటి మీద ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, అంటే బేసిక్గా కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు వాటర్ ఎక్కువ తాగాలి అని అంటారు.
అవును,
సో ఇప్పుడు వాటర్ ఎక్కువ తాగితే ఒక్కొక్కసారి ప్రమాదం అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఎంత మోతాదులో వాటర్ తాగాలి అండ్ ఎక్కువ తాగితే మనకి ఎలాంటి ప్రమాదం వచ్చే అవకాశం ఉందంటారు?
ఎక్కువ తాగమని చెప్తాము. ఎక్కువ తాగడం అంటే 6 లీటర్లు 7 లీటర్లు తాగడం కదమ్మా. మనకున్న దాంట్లో ఇప్పుడు ఇండియన్ కాంటెక్స్ట్లో మనం తీసుకున్నట్లయితే వేసవికాలం కాకుండా మిగతా కాలాల్లో 3 నుంచి 3.5 లీటర్లు, వేసవికాలంలో ఇంకో హాఫ్ లీటర్ ఎక్స్ట్రా అంటే 3 to 4 litres మధ్యలో తీసుకుంటే సరిపోతుంది అనమాట. వాటర్ అంటే ఓన్లీ వాటర్ రూపంలో తీసుకోవాల్సిన అవసరం లేదు, ఏదైనా వేరే రూపంలో, ఫర్ ఎగ్జాంపుల్ కోకోనట్ వాటర్ కానీ, జ్యూసెస్ కానీ, రాగి జావ కానీ, మజ్జిగ కానీ, ఇవన్నీ కలిపి కూడా లిక్విడ్స్ అని చెప్తాం, వాటర్ అని చెప్తాం, లిక్విడ్స్ తీసుకోమని చెప్తాం. ఓకే, ఇలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఎక్సెసివ్ సాల్ట్స్ ఏదైతే ఉంటాయో అవి కాన్సన్ట్రేట్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఈ ఎక్సెసివ్ ఎక్కువ సోడియము ఎక్కువ సాల్ట్ తీసుకున్నప్పుడు లోపల కిడ్నీలో ఉండలుగా ఫామ్ అయ్యి వాటర్ సరిగ్గా లేక బయటకు వెళ్ళవు, అప్పుడు అవి స్టోన్స్గా ఫామ్ అవుతాయి. ఓకే, దీన్ని స్టోన్ ఫార్మేషన్. రెండు, ఎంత వాటర్ ఎక్కువ తీసుకుంటే డ్యామేజ్ అవుతుందా లేదా అంటే, డ్యామేజ్ అంటే ఎక్కువ వాటర్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే బాడీలోని లవణాలు సోడియం కానీ పొటాషియం కానీ ఇవన్నీ ఏమవుతుందంటే డైల్యూట్ అయిపోతాయి అన్నమాట. అలా అయినప్పుడు కొంచెం ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో మరీ తక్కువ తీసుకోకూడదు, మరీ ఎక్కువ తీసుకోకూడదు. Moderation is the key.
Okay sir, అంటే బేసిక్గా మనకి కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు ఇంత సైజులో ఉంటే ప్రమాదం తక్కువగా ఉంటుంది, కొంచెం పెద్ద సైజులో ఉంటే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది అని అంటారు. సో ఈ స్టోన్స్ అనేవి ఎంత సైజులో ఉంటే బెటర్ అంటారు? అంటే నార్మల్గా మనకి ప్రాబ్లం కాకుండా ఉండడానికి.
అసలు స్టోన్ ఉండకూడదు, స్టోన్స్ ఉండకూడదు అంటే బెటరు. స్టోన్స్ ఉంటే సైజ్ ఎంత ఉంది, ఎక్కడ ఉంది అనేది చూస్తాం అనమాట. kidney లోపల ఉందా, kidney నుంచి వచ్చే పైప్లో ఉందా అనేది చూస్తాం అనమాట. kidney నుంచి వచ్చే పైప్లో ఉంటే బ్లాకేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు అది ఎమర్జెన్సీ అవుతుంది, సివియర్ పెయిన్ వస్తుంది అనమాట. కిడ్నీలో ఉంటే కనుక చిన్న స్టోన్స్ ఉన్నా మనం ఇగ్నోర్ చేయొచ్చు. స్టోన్ పెరగకుండా కొన్ని మెడిసిన్స్ ఉంటాయి మనకి. సో డైట్ చేంజెస్ చేసుకుని, ఫిజికల్ యాక్టివిటీ చేసుకుని, మందులు వాడుకొని రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకుంటే కనుక మనకి ఈ స్టోన్స్ కరిగే అవకాశం కూడా ఉంటుంది కొన్ని కొన్నిసార్లు.
ఓకే సార్, అంటే బేసిక్గా kidney సమస్యలు అనేవి లాస్ట్ స్టేజ్ వరకు కూడా తెలియదు. సో బిఫోరే వస్తున్నాయని మనకు ఆ లక్షణాలు ఎలా తెలుస్తాయంటారు?
అన్ని సందర్భాల్లో కరెక్ట్ కాదమ్మా. చాలా వరకు మనకి షుగర్ వల్ల, బీపీ వల్ల బాధపడే వాళ్ళు kidney ఫెయిల్యూర్తో ఉంటే కనుక ముందు తెలుస్తుంది మనకి, సంకేతాలు ఉంటాయి. ఎలా ఉంటాయంటే కాళ్ళలో వాపు రావడము, ముఖంలో వాపు రావడము, నడుస్తుంటే ఆయాసం రావడము, ఆకలి వేయకపోవడము, వామిటింగ్స్ రావడం, ఇవన్నీ ఏంటంటే kidney failure యొక్క లక్షణాలు. ఇవన్నీ మనము క్రియాటిన్ పెరిగిన తర్వాత 3-4 క్రియాటిన్లు కూడా చూస్తాం అనమాట. కొన్ని సందర్భాల్లో వాపులు ఇవన్నీ రాకపోవచ్చు, అది ఒక రకమైన kidney జబ్బులు ఇలా ఉంటుంది. కానీ షుగర్, బీపీ వల్ల బాధపడే వాళ్ళు kidney ఫెయిల్ అయితే కనుక వాళ్ళకి సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. సో మనం ఏం చెప్తామంటే ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే షుగర్ ఉంది, బీపీ ఉంది, ఫ్యామిలీలో ఎవరికైనా kidney జబ్బు ఉంది, వీళ్ళందరికీ ఏం చెప్తామంటే ఇయర్లీ ఒక్కసారి ఒక చిన్న యూరిన్ టెస్ట్, ఒక క్రియాటిన్ టెస్ట్ చేసుకొని చెప్తాము. సో kidney ఫెయిల్ అవ్వడం అంటే క్రియాటిన్ పెరగడం అని మనందరికీ తెలుసు. దానికంటే ముందు నుంచే kidney ఫెయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకి యూరిన్లో ప్రోటీన్ కనిపిస్తుంది అనమాట. ఈ యూరిన్లో ప్రోటీన్ కనిపించినప్పుడు మనం కొన్ని మందులు వాడితే కనుక ఆ జబ్బుని అక్కడితో ఆపడమో లేకపోతే నియంత్రించగలగడం చేయొచ్చు.
Okay sir. అంటే ఇప్పుడు జన్యుపరంగా కూడా మనకి కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం ఉందంటారు? అంటే
ఉంటాయి, ఉంటుంది, చాలా ఉంటుంది, కానీ అవి చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు చూసే స్టోన్స్లో చాలా వరకు మనకి లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చే స్టోన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. జన్యుపరంగా వచ్చే స్టోన్స్ చిన్నపిల్లలు ఎక్కువ చూస్తూ ఉంటాం మనం. జెనెటిక్ కండిషన్స్ వల్ల వచ్చే స్టోన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు ఒక కాలర్ అయితే ఉన్నారు, మనం కాలర్తో మాట్లాడదాం.
షూర్,
హలో హలో హలో
హలో, నమస్కారం మేడం.
నమస్తే అండి.
Thank you madam, call కలిసినందుకు అందరికీ thank you madam. అత్తమ్మకి వచ్చేసి కిడ్నీల సమస్య ఉన్నది మేడం. రెండు కిడ్నీలు ఇన్ఫెక్షన్ అయినాయి అన్నారు మేడం.
ఓకే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి. హలో
వినిపిస్తుందా మేడం?
డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ గారితో మాట్లాడండి సార్. మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
Okay madam, thank you sir. నమస్కారం సార్.
చెప్పండి అమ్మా.
నా పేరు అన్నపూర్ణ సార్. అత్తమ్మకి వచ్చేసి పార్వతి సార్. ఆమెకు రెండు కిడ్నీలు ఇన్ఫెక్షన్ అయినాయి అన్నారు సార్. ఆమెకు 10 సంవత్సరాల నుండి షుగర్ ఉన్నది సార్.
ఓకే.
అయితే ఆమెకు షుగర్ ఉండుట్ల మళ్ళీ కిడ్నీలు ఇన్ఫెక్షన్ అవుతుంది కదా, యూరిన్ పోసినా స్మెల్ బాగా వస్తుంది సార్. మళ్ళీ వచ్చేసి కాళ్ళు వాపులు బాగుంటాయి. ఈ షుగర్ ఒక్కొక్కసారి కోమాలకు వెళ్ళిపోయినట్టు సోయి లేకుండా వెళ్ళిపోతారు సార్. గురక కూడా ఇక అయిపోయే స్టేజ్కి 45, 35, 30 వరకు వస్తుంది సార్ షుగరు. దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే సెలైన్ పెడతారు, మళ్ళీ తీసుకొస్తూ ఉంటారు సార్. ఈ మాకు ఇట్లాంటి ప్రాబ్లం అవుతా ఉంది సార్. దీనికి మనకు పరిష్కారం ఏమన్నా ఉంటుందా సార్?
అంటే ఇప్పుడు అంటే మీరు ఫస్ట్ kidney function ఎట్లా ఉందో చూపించుకోవాలమ్మా. దీనికి మనం kidney ఫంక్షన్స్, kidneys ఎట్లా పనిచేస్తున్నాయి, ఎందుకు షుగర్ మళ్ళీ మళ్ళీ లో అవుతున్నది అనేది కారణం మనం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే సాధారణంగా మనం షుగర్లో అవుతుందంటే ఐదర్ మెడిసిన్స్ ఎక్కువ తీసుకోవడము, లేకపోతే అన్నం తినకుండా మెడిసిన్స్ వేసుకున్నప్పుడు షుగర్లో అవుతూ ఉంటుంది. లేదంటే కిడ్నీలు ఫెయిల్ అయినప్పుడు మనం మందులు వేసుకున్నప్పుడు కూడా షుగర్లో అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు kidney function ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు kidney ఫంక్షనాలిటీ ఎలా ఉందో చెక్ చేయించుకోండి. kidney ఫంక్షనాలిటీ తక్కువ ఉంటే కనుక kidney ప్రొటెక్షన్ కోసం కొన్ని మందులు అవన్నీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే సార్, కాల్ కట్ అయినట్టుంది. యా, ఇందాక మీరు అన్నారు కదా చిన్నపిల్లల్లో కూడా ఈ kidney సమస్యలు వస్తాయని. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు చిన్నపిల్లలు?
చిన్నపిల్లల్లో మనం చూసే సమస్యలకి జనరల్లీ అవి బై బర్త్ వస్తాయి, క్యాకుట్ అంటాము, లేకపోతే జెనెటిక్గా వచ్చే సమస్యలు ఉంటాయన్నమాట. సో స్పెసిఫిక్గా ప్రివెంటివ్ మెజర్స్ వాళ్ళకి ఎక్కువ ఉండవు. వాళ్ళకున్న కండిషన్ని బట్టి మనం ప్రివెంటివ్ మెజర్స్ చెప్తూ ఉంటాం అనమాట. సో వీళ్ళకి ఏం చెప్తామంటే ప్రీనేటల్ స్క్రీనింగ్ అని ఉంటుందన్నమాట. అంటే కడుపులో ఉండగానే స్కాన్స్ చేయడము, కిడ్నీలో ఏమైనా వాపు ఉందో చూసుకోవడము, ఇవన్నీ చేస్తుంటే కనుక వాళ్ళు పుట్టిన తర్వాత ఏమైనా అవసరమైతే సర్జరీలు అవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. కొన్ని రకాల జబ్బులకి మనం పెద్దగా చేయగలిగిందే ఉండదు. అట్లాంటి వాటికి రిఫ్లెక్స్ అనే జబ్బు ఉందనుకోండి, అంటే యూరిన్ వెనక్కి ఎగదనడము, ఇట్లాంటి వాటిలో ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ అవుతాయి. ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేస్తే కనుక kidney ఫంక్షనాలిటీ మనం తగ్గకుండా ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే సార్, కాలర్ ఉన్నారు సార్, కాలర్తో మాట్లాడదాం. హలో ఓకే అండి, కాల్ కట్ అయింది సార్. సో అయితే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు చిన్నపిల్లల్లో ఇప్పుడు ఈ ఏదైతే ప్రాబ్లం ఉందో అది వాళ్ళకి ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుందంటారా, లేకపోతే మధ్యలో ఏమైనా?
అలా కాదమ్మా, ఇప్పుడు అంటే మీరు ఏం చెప్తున్నారంటే kidney జబ్బు అనేది ఒకటి చెప్తున్నారు, కానీ జబ్బుకు కారణం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీకు జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం ఎందుకు వస్తున్నది? ఇన్ఫెక్షన్ వల్ల వస్తున్నదా? ఏ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా, వైరల్ ఇన్ఫెక్షనా, ఫంగల్ ఇన్ఫెక్షనా అనేది చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. ప్రతి జబ్బుకి వేరే వేరే ప్రోగ్నోసిస్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఈజీగా యాంటీబయాటిక్స్ తగ్గిపోతుంది. వైరల్ ఇన్ఫెక్షన్ అంటే వేరే మందులు ఉంటుంది. అట్లా జబ్బు kidney ఫెయిల్ అవ్వడం అనేది ఒక సిమ్టమ్ అంతే. మనకి kidney ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయింది, కారణం ఏంటి, దాని యొక్క what is the background of the disease అనేది చూసుకుంటే కనుక ప్రతి జబ్బుకి వేరే వేరే ట్రీట్మెంట్స్ ఉంటాయి. ప్రతి జబ్బుకి వేరే వేరే ప్రోగ్నోసిస్ అంటే కొన్ని జబ్బులకి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు, కొన్ని జబ్బులకి మనం ట్రీట్మెంట్ చేయలేము. సో ఏ జబ్బుతో బాధపడుతుందో తెలిస్తే దాన్ని బట్టి మనం ప్రోగ్నోసిస్ చెప్పొచ్చు.
ఓకే సార్, ఇప్పుడు ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకో. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
చెప్పండి సార్.
సార్ నమస్తే సార్.
చెప్పండి
సార్. నేను dialysis patient sir. BP sugar ఏం లేదు సార్ నాకు. క్రియాటిన్ వచ్చేసి 7, 8లోనే ఉంటుంది సార్. కాళ్ళు వాపులు, చేతులు వాపులు ఏం ఉండవు సార్.
ఓకే.
దీనికి ఏమన్నా ట్రీట్మెంట్ ఏమన్నా ఉంటుందా సార్?
ఎప్పటి నుంచి డయాలసిస్ మీద ఉన్నారండి మీరు?
సార్ 3 years అయింది సార్.
ఓకే, జనరల్ 3 years నుంచి డయాలసిస్ మీద ఉన్నారు, క్రియాటిన్ తగ్గట్లేదు అంటే కనుక మీకు బెస్ట్ ఆప్షన్ డయాలసిస్ కంటిన్యూ చేయడమేనండి. లేదు మీకు ఇంట్లో ఎవరైనా డోనర్స్ ఉన్నారు అంటే కనుక kidney మార్పించుకోవడం, kidney transplantation ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఈ స్టేజ్లో kidney మెరుగవడానికి, డయాలసిస్ నుంచి బయటికి రావడానికి మందుల ద్వారా అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. సో డయాలసిస్ మంచిగా డయాలసిస్ చేయించుకోవడము, ట్రాన్స్ప్లాంట్ గురించి ఆలోచించడం చేయండి.
Okay sir. Okay sir, thank you sir.
Thank you అండి, నమస్తే.
షుగర్ అండ్ బీపీ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు సార్ kidney సమస్య?
ఫస్ట్ షుగర్ కంట్రోల్ అమ్మా, first sugar control, blood pressure control, regular చెకప్స్కి వెళ్ళడము, and dietary changes, high salt containing foods అవన్నీ తినకుండా ఉండడము, అండ్ వీలైనంత వరకు వెజిటేరియన్ వైపు మొగ్గు చూపడము, నాన్ వెజ్ తగ్గించడము, ప్లస్ మందుల టైంకు వేసుకోవడము, అండ్ ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడము, అంటే వాకింగ్ కానీ ఏదో ఒక రూపంలో పెంచుకోవడము. ఇవన్నీ చేస్తే కనుక జబ్బు ఉన్నా కూడా ఈ kidney జబ్బుని చాలా వరకు మనం అదుపులో పెట్టచ్చు. కంప్లీట్లీ రివర్స్ చేయొచ్చు అని నేను చెప్పట్లేదు, అదుపులో పెట్టచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో రివర్స్ ఎర్లీ స్టేజ్లో అయితే రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే సార్, కాలర్ ఉన్నారు సార్, కాలర్తో మాట్లాడండి.
చెప్పండి.
హలో.
హలో,
నమస్తే అండి.
Madam good afternoon. Madam good afternoon sir.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
సార్ ఇప్పుడు రీసెంట్లీ kidney problems ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, లైక్ ఒక మా ఫాదర్ యాక్చువల్లీ ఫేస్ చేస్తున్నారు. అతనికి ఒక 8 years నుంచి డయాబెటీస్ ఉంది. తర్వాత క్రియేటినిన్ టెస్ట్ చేయించినప్పుడు 6 పాయింట్స్ ఉంది సార్.
ఎంత ఉందమ్మా?
6.2 సంథింగ్ అరౌండ్ అలా ఉంది. దీని మీద మేము పునర్నవ పౌడర్ ఒకటి యూజ్ చేస్తున్నాం సార్. అది యూజ్ చేయవచ్చా చేయకూడదా? లైక్ ఇది herbal ayurvedic powder sir.
Herbal ayurvedic
dialysis అయితే స్టార్ట్ చేసాం సార్. 6 పాయింట్స్ ఎప్పుడైతే వచ్చిందో వీక్లీ 2 టైమ్స్ డయాలసిస్ చేపిస్తున్నాము. అలాంగ్ విత్ that diet ఏం తీసుకోవాలి అండ్ ఈ పునర్నవ పౌడర్ అనేది యూస్ఫుల్లా కాదా అనేది చెప్తారని చేశాను సార్.
పునర్వ గురించి నాకు తెలియదమ్మా, నేను ఎప్పుడు వాడలేదు, ఎవరికి ప్రిస్క్రైబ్ చేయలేదు కాబట్టి నేను కామెంట్ చేయలేను. రెండు, డైట్లో డయాలసిస్ మీద ఉన్నప్పుడు ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలమ్మా. జనరల్లీ అందరూ అనుకుంటారు kidney పేషెంట్స్ ప్రోటీన్ ఎక్కువ తీసుకోకూడదని, కానీ డయాలసిస్ మీద లేనంత వరకు అది నిజము. కానీ ఒకసారి డయాలసిస్ మీదకి వచ్చిన తర్వాత మనం ప్రోటీన్ బాగా తీసుకోవాలన్నమాట. సో శాకాహారంలో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉన్న శాకాహారం అంటే పప్పులు, సోయా, దాల్, పన్నీర్ ఇట్లాంటివి తీసుకోవడము. రెండు, eggs, boiled eggs, white egg whites తీసుకోవడము, ఇట్లా తీసుకోవడము. ఒకవేళ నాన్ వెజ్ తీసుకునే వాళ్ళైతే వారానికి ఒకసారి చికెన్ కానీ ఫిష్ కానీ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ప్రోటీన్ అనేది ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే డయాలసిస్లో మజిల్ కండ తగ్గకుండా ఉంటుంది. కండ తగ్గిపోతే ఏమవుతుందంటే వీక్ అయిపోతారు మనుషులు. సో ఎవరైతే మేము డయాలసిస్ మీదకి వెళ్ళిన తర్వాత వీక్ అయిపోయాము అని అంటారో వాళ్ళు ఏం చేస్తారంటే సేమ్ డైట్ కంటిన్యూ, ప్రోటీన్ తీసుకోరు, ఏమి తీసుకోరు, ఏమనంటే క్రియాటిన్ పెరుగుతుంది అంటారు. సో ఒకసారి మీరు డయాలసిస్ మీద వెళ్ళిన తర్వాత మీ డైట్ చేంజ్ చేసుకోకపోతే డయాలసిస్ మీకు సెట్ అవ్వదు. సో డయాలసిస్ మీద ఉన్నప్పుడు ప్రోటీన్ బాగా తీసుకోండి, సాల్ట్ తగ్గించడము, మసాలా తగ్గించడము, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించడము, ఇవన్నీ చేస్తే డయాలసిస్ మీద బాగుంటుంది లైఫ్.
ఓకే సార్, ఇప్పుడు పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడటం వల్ల లేకపోతే ఎక్కువ మెడిసిన్ యూస్ చేయడం వల్ల కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఉంటుందమ్మా. చాలాసార్లు మనకి చాలామంది అంటే ఒక 10-15% పీపుల్ కిడ్నీలు చిన్నగా అయిపోయి వస్తారు అనమాట. అంటే వాళ్ళకి ఏం సిమ్టమ్స్ ఉండవు, చెక్ చేస్తే క్రియాటిన్ ఎక్కువ ఉంటుంది, మా దగ్గరకు వస్తారు. సో చూస్తే కిడ్నీలు చిన్నగా అయిపోతాయి అనమాట. దీంట్లో మేజర్గా 2-3 కారణాలు. ఒకటి స్టోన్స్ వల్ల, రెండు ఇన్ఫెక్షన్స్ వల్ల, మూడు అన్నెసరీ పెయిన్ కిల్లర్స్ అంటే అవసరం లేకుండా ఓవర్ the counter medications అంటాం అనమాట. అంటే జనరల్లీ పొలం పనులు చేసే వాళ్ళు వీళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటాం మనము.
అవును.
ఏం చేస్తారంటే రోజంతా ఎండలో పనిచేస్తారు, వాటర్ సరిగ్గా తాగరు, సాయంత్రానికి ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటారు. ప్లస్ వీళ్ళు కొంచెం హ్యాబిట్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటాం అనమాట. సో లాంగ్ టర్మ్ పెయిన్ కిల్లర్స్లో కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. Unnecessary pain killers, over the counter medications వాడకూడదు.
ఓకే సార్, బేసిక్గా ఇప్పుడు యూరిన్లో రక్తం రావడం లేకపోతే నురుగు రావడం అంటారు. సో అది దేనికి అంటే సంకేతం అంటారు?
అంటే యూరిన్లో ప్రోటీన్ రావడం, ప్రోటీన్ ఉంటే కనుక నురుగు వస్తుంది అనమాట. ఇది డయాబెటీస్ పేషెంట్స్లో స్క్రీనింగ్గా వాడతాం అనమాట మనం. నురుగు లేకపోయినా కూడా ప్రోటీన్ వచ్చే, ప్రోటీన్ ఎక్కువగా ఉంటే నురుగు వస్తుంది, ప్రోటీన్ తక్కువగా ఉంటే నురుగు రాకపోవచ్చు. కానీ యూరిన్లో ప్రోటీన్ వస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే కిడ్నీలో ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం. సో దాన్ని ఎవాల్యుయేట్ చేయించుకోవాలి మనము. జనరల్లీ షుగర్ పేషెంట్స్లో, బీపీ పేషెంట్స్లో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అంటే ఒకసారి యూరిన్లో ప్రోటీన్ కనిపించింది అని వీళ్ళల్లో అంటే వీళ్ళకి కిడ్నీలో ఏదో ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందని ఒక సంకేతం. ఈ స్టేజ్లో కనుక మనం వాళ్ళని ఐడెంటిఫై చేయగలిగితే దేర్ లో ఇప్పుడు మనకున్న మెడికేషన్స్లో చాలా మెడికేషన్స్ వీటిని ఈ డిసీజ్ని ముందుకు వెళ్లకుండా ఆపడానికి చాలా మెడికేషన్స్ ఉన్నాయి మనకి.
ఓకే సార్, కాలర్ ఉన్నారు సార్, కాలర్తో మాట్లాడతాం. హలో,
చెప్పండి.
హలో
హలో సార్.
చెప్పండి సార్, చెప్పండి.
సార్, నాకు షుగర్ ఉంది సార్ చాలా సంవత్సరాల నుంచి. ఆ షుగర్ వల్ల నాకు హార్ట్లో స్టెంట్లు వేసారు ముందు. స్టెంట్ వేసిన తర్వాత నాకు కొంచెం నడుములు నొప్పి ఎక్కువ వస్తే స్కానింగ్ తీపిస్తే 20 mm స్టోన్స్ ఉన్నాయని చెప్పారు.
ఓకే.
ఆ స్టోన్స్ ఏంటంటే హార్ట్ డాక్టర్ పర్మిషన్ తీసుకుని వస్తే సర్జరీ చేయాలన్నారు. హార్ట్ డాక్టర్ పర్మిషన్ ఇవ్వలేదు, చేయకూడదు అని చెప్పారు. సంవత్సరం దాటాలని చెప్పారు.
అవును.
నాకు పాస్కి వెళ్ళినప్పుడు పురిన్ లాగా తెల్లగా పాచి పాచి లాగా వెళ్తా ఉంది సార్. యూరిన్లో బాటిల్లో బట్టి చూస్తే పాచి పాచి లాగా తిరుగుతూ ఉంటుంది. కానీ నేను సర్జరీ చేయించుకోకూడదు, దానికి ఏమైనా మందులతో ఆ స్టోన్స్ కరిగే అవకాశం ఏమైనా ఉందా?
20 mm స్టోన్ కరగడం కష్టం అండి, చాలా పెద్ద స్టోన్ 20 mm స్టోన్ అంటే. సో పెయిన్ ఎక్కువగా ఉంటే జనరల్లీ సర్జరీ చెప్తాము. కానీ ఇప్పుడు మీకు స్టెంట్ వేసి 1 year కూడా అవ్వకపోతే కనుక సర్జరీలో రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో మీ కార్డియాలజిస్ట్, యూరాలజిస్ట్ డిస్కస్ చేసుకొని మందులు ఏమైనా ఆపచ్చా, ఒకవేళ సర్జరీ ఖచ్చితంగా చేయాలి అంటే కనుక ఈ బ్లడ్ థిన్నర్స్ ఇస్తారు మనకి స్టెంటింగ్ వేసిన తర్వాత. ఆ బ్లడ్ థిన్నర్స్ కొన్ని రోజులు ఆపి ఆ బ్లడ్ థిన్నర్స్ ప్లేస్లో వేరే ఇంజెక్షన్స్ పెట్టి మనం సర్జరీ చేసుకోవచ్చు, సర్జరీ ఎమర్జెన్సీ అయితే కనుక. లేదు సర్జరీ ఆపచ్చు, కొన్ని రోజులు మనం పుష్ చేయొచ్చు మెడికేషన్స్తో. పెయిన్ మేజర్ సిమ్టమ్ పెయిన్ అంటున్నారు కాబట్టి పెయిన్ తగ్గడానికి కొన్ని మెడికేషన్స్ ఇచ్చి kidney ఫంక్షనాలిటీ ఎట్లా ఉందో మానిటర్ చేసుకొని బాగానే ఉంది ఇంకొక 6 months వరకు పోస్ట్పోన్ చేయొచ్చు అంటే అలా చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఈ స్టోన్ పెద్ద స్టోన్స్ తీసేటప్పుడు అనస్థీషియా ఇస్తారు. అనస్థీషియా ఇచ్చినప్పుడు హార్ట్ పేషెంట్స్కి రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ప్లస్ మీకు కొత్తగా స్టెంటింగ్ అయింది కాబట్టి బ్లడ్ థిన్నర్స్ ఎక్కువ మోతాదులో ఇస్తూ ఉంటారు. సో బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఈ రిస్క్ బెనిఫిట్స్ చూసుకొని మీ కార్డియాలజిస్ట్, యూరాలజిస్ట్ మాట్లాడుకొని అండ్ అక్కడ మనకి kidney ఫంక్షనాలిటీ ఎంత ఉంది, ఈ స్టోన్ మన kidney పైన ఎంత ప్రభావం చూపిస్తుంది అనే దాని మీద డెసిషన్ తీసుకుంటారు.
ఓకే సార్, ఇంకో కాలర్ ఉన్నారు సార్, కాల్ డిస్కనెక్ట్ అయింది, ఇంకో కాలర్ ఉన్నారు.
యా,
హలో
హలో
నమస్తే అండి,
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Good afternoon sir.
చెప్పండి అమ్మా.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్, మా బాబు అంటే కడుపులో ఉన్నప్పుడు టిఫాకన్ స్కాన్ చేస్తారు కదా సార్, అప్పుడు left side kidney small size ఉందని చెప్పారు.
అవునమ్మా.
అంటే మా gynaecologist అన్నారు, అంటే ఇంకా పీరియడ్ ఉంది కదా, ఎదిగే కొద్దీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయని చెప్పారు.
ఏమని చెప్పారమ్మా? Left side kidney
ఇప్పుడు వాడికి 4 years, అంటే ఎప్పుడు స్కాన్ చేయించినా వాడి ఏజ్ తగ్గ ఉండాల్సిన సైజ్ లేదు సార్.
లెఫ్ట్ సైడ్ kidney చిన్నగా ఉందా అమ్మా?
చిన్నగా ఉంది సార్.
ఓకే అమ్మా. సో చాలామందికి ఇలా జరుగుతూ ఉంటుందమ్మా. కొంతమందికి ఇప్పుడు మనం ఇప్పుడు ఇంతకుముందు స్కాన్స్ చేయట్లేదు కాబట్టి మనకు బయటపడట్లేదు, కానీ ఇప్పుడు మనం రెగ్యులర్గా యాంటీనేటల్ స్కాన్స్ అంటే కడుపుతున్నప్పుడు స్కాన్స్ చేస్తున్నాం కాబట్టి kidney డిసీజ్ని కొంచెం తొందరగా పికప్ చేసుకోగలుగుతున్నాము. సో జనరల్లీ ఒక kidney తో పుట్టి ఒక kidney తో బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఈ కండిషన్ మనం రీనల్ ఏజెన్సీస్ అంటాము. అంటే ఒక సైడ్ kidney సరిగ్గా ఫామ్ అవ్వలేదని అర్థం అనమాట. సో దీనికి మీరు స్పెసిఫిక్గా మందులేం వాడాల్సిన అవసరం లేదు. బాబుకి healthy diet, unnecessary junk food పెట్టకుండా ఉండడము, హెల్తీ లైఫ్ స్టైల్స్ పాటించడము, ఇయర్లీ కానీ వన్స్ ఇన్ 2-3 years కానీ kidney ఫంక్షన్స్ చెక్ చేసుకోవడం చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఒకవేళ మరీ చిన్నగా ఉంటే కనుక దాని ఫంక్షనాలిటీ ఎంత ఉందో తెలుసుకోవడానికి కూడా కొన్ని స్కాన్స్ ఉంటాయి, DTPA scans అంటాము. అవి చేస్తే కనుక kidney ఫంక్షనాలిటీ ఎంత ఉంది అంటే చిన్నగా ఉంది, ఫంక్షన్ కూడా చేయట్లేదు అంటే కనుక దానికి మనం చేయగలిగిన మందులు ఉండవు మా వీటికి. అంటే kidney సైజ్ పెంచడానికి కానీ, కిడ్నీని తిరిగి మనము ఫంక్షనాలిటీ పెంచడానికి కానీ మందులు ఉండవు. ఒక kidney ఉన్న ఒక కిడ్నీని జాగ్రత్తగా చూసుకోవడమే ఈ కండిషన్లో.
ఓకే సార్, కాల్ డిస్కనెక్ట్ అయింది. సార్, ఇప్పుడు kidney ఫెయిల్ అయితే మనకి శరీరంలో ఏ ఆర్గన్ ఇంకా ఎఫెక్ట్ అవుతుంది?
అన్ని ఏ ఆర్గాన్ అయినా ఎఫెక్ట్ అవ్వచ్చు అండి. kidney బాగా ఫెయిల్ అయితే కనుక యూరియా అనే పదార్థం ఎక్కువ పెరిగింది అనుకోండి బాడీలో, బ్రెయిన్ పైన ఎఫెక్ట్ పడి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. kidney బాగా ఫెయిల్ అయినప్పుడు హార్ట్ పంపింగ్ వీక్ అయ్యి హార్ట్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. kidney బాగా వీక్ అయినప్పుడు లివర్ పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. సో బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ ఇంటర్ కనెక్టెడ్ ఉంటాయి, ఏ దేనికి ఇండివిజువల్ ఫంక్షనాలిటీ ఉండదు అనమాట. సో హార్ట్ ఎఫెక్ట్ అయినప్పుడు kidney ఎఫెక్ట్ అవ్వచ్చు, అట్లా చాలా. సో it's multiple connections ఉంటాయి. సో kidney పేషెంట్స్ జనరల్లీ మనం డయాబెటిక్ పేషెంట్స్లో కిడ్నీ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లమ్ కలిపి చూస్తూ ఉంటాం కదా. సో ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్ ఉంటాయి, ఒక సిస్టమే ఎఫెక్ట్ అవుతుందని చెప్పలేము.
ఓకే సార్, అయితే ఇప్పుడు సెల్ఫ్గా మెడిసిన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. అది అంటే గూగుల్లో చూడడము, లేకపోతే ఎవరైనా చెప్తే ఇలాగా సజెస్ట్ చేస్తే తీసుకోవడము అలాంటివి చేస్తూ ఉంటారు. సో అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరే చెప్పండి?
అంటే కరెక్ట్ అయితే కాదు.
కరెక్ట్ కాదు. సో ఎందుకంటే ఏమవుతుందంటే అన్ఆథరైజ్డ్ మెడికేషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, you don't know what to do, మీరు బయటికి వెళ్ళి యాంటీబయాటిక్ అడుగుతారు. ఒక ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ క్లియర్ అవ్వడానికి 5 days antibiotic ఇవ్వాలి. మీరు 2 days తీసుకుంటే సిమ్టమ్స్ తగ్గిపోతాయి. సిమ్టమ్స్ తగ్గిపోతే మీరు ఏం చేస్తారు, నాకు తగ్గిపోయింది అనుకుని యాంటీబయాటిక్ కోర్స్ కంప్లీట్ చేయరు. అప్పుడు ఏమవుతుంది, ఈ యాంటీబయాటిక్ నెక్స్ట్ టైం పనిచేయదు, next time you have to go for higher antibiotic. అట్లా సెల్ఫ్ మెడికేషన్ వల్ల ఏమవుతుందంటే incomplete treatment and short treatments తీసుకోవడం వల్ల ప్రాబ్లం తగ్గకపోగా తగ్గినట్టు తగ్గి మళ్ళీ పెద్ద ప్రాబ్లంగా వెనక్కి వస్తుంది అనమాట. సో ఇలాంటివి చేయకూడదు.
ఓకే సార్, ఇందాక మీరు చెప్పినట్టుగానే కాళ్ళ వాపులు లేకపోతే శరీరంలో కొన్ని మార్పులు రావడం వల్ల kidney సమస్యలు ఉన్నాయన్న విషయం మనకు తెలుస్తుంది అన్నారు. అంటే ఇప్పుడు నిజంగా అంటే ప్రతిసారి కాళ్ళ వాపులు వచ్చిన ప్రతిసారి మన kidney సమస్యలు ఉన్నాయి అని?
లేదు, కాలవాపులు వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు లివర్ ఫెయిల్యూర్లో కూడా కాలవాపులు చూస్తారు, హార్ట్ ఫెయిల్యూర్లో కూడా కాలవాపులు చూస్తారు.
ఓకే
సో కాలవాపులు అనేది ఒక సిమ్టమ్. ఓకే, సో దాని అంత మాత్రాన మనకి అన్ని కాలవాపులు kidney వల్ల వచ్చినాయి అనుకోకూడదు. సో కాలవాపులు వచ్చినాయంటే దానికి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి చెకప్ చేసుకోవడానికి వెళ్ళాలి, అదొక సైన్ అంతే మనకి. ఫర్ ఎగ్జాంపుల్ తలనొప్పి వచ్చింది అనుకోండి, తలనొప్పి కారణాలు చాలా ఉండొచ్చు, కానీ వచ్చే తలనొప్పి. అలాగే కాలవాపులు కూడా ఒక సిమ్టమ్ అంతే.
ఓకే సార్, నైట్ టైంలో కూడా చాలా మంది యూరిన్కి వెళ్తూ ఉంటారు నిద్రలో. అంటే వాళ్ళకు అంటే అది కూడా kidney సమస్య ప్రాబ్లమే అంటారా?
అవునమ్మా, నాక్ట్యూరియా అంటాం ఈ కండిషన్ని మనము. అంటే మామూలుగా రాత్రిపూట మనం పడుకున్నాక జనరల్లీ ఒకసారి కంటే ఎక్కువసార్లు లేవకూడదు మనం యూరిన్.
వీళ్ళు ఏమవుతుందంటే kidney ఏం చేస్తుందంటే నైట్ టైము యూరిన్ని కాన్సన్ట్రేట్ చేసేస్తుంది అనమాట. అంటే యూరిన్ని ఫిల్టర్ చేసేసి కాన్సన్ట్రేట్ చేసేసి వాటర్ని రీఅబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. kidney ఫెయిల్ అయిన స్టార్టింగ్ స్టేజెస్లో ఏంటంటే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో ఈ కాన్సన్ట్రేటింగ్ కెపాసిటీ అని అంటాం దీన్ని మనం, ఈ కాన్సన్ట్రేటింగ్ కెపాసిటీ సరిగ్గా ఉండదు. సో వీళ్ళల్లో యూరిన్ ఎక్కువసార్లు రావడం చూస్తూ ఉంటాం అనమాట. సో నైట్ టైం ఎక్కువసార్లు యూరిన్ వెళ్ళడం కూడా ఒక symptom, one of the symptom for kidney disease. ఇలా కాకుండా మళ్ళీ ప్రాస్టేట్, పెద్దవాళ్ళలో ప్రాస్టేట్ ఉన్నప్పుడు కూడా ఎక్కువసార్లు నైట్ వెళ్తూ ఉంటారు. అన్కంట్రోల్డ్ షుగర్ ఉన్నప్పుడు కూడా నైట్ ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు. సో ఇవన్నీ మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి నైట్ ఎక్కువసార్లు వెళ్ళడానికి. కానీ kidney సమస్యలో వెళ్ళొచ్చు అంటే ఎస్, kidney సమస్యల్లో కూడా నైట్ పూట ఎక్కువసార్లు యూరిన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, డయాలసిస్ అంటే ఏంటి సార్? అంటే మనం ఏ స్టేజ్లో దాన్ని గుర్తించవచ్చు అంటారు?
ఇప్పుడు డయాలసిస్ అనే ప్రక్రియ ఎప్పుడు చేస్తాము అంటే మీ కిడ్నీలు పనిచేయనప్పుడు ఆ kidney యొక్క ఫంక్షన్ని మనం బయట నుంచి చేస్తాం అంతే. సో చాలామంది అనుకుంటారు డయాలసిస్ చేస్తే kidney రికవర్ అయిపోతుందని, అది కరెక్ట్ కాదు. డయాలసిస్ చేస్తే ఏమవుతుందంటే మీరు kidney పనిచేయట్లేదు కాబట్టి ఆ పనిని మనం బయట నుంచి చేస్తున్నాం అంతే. రెండు, డయాలసిస్ ఎప్పుడు చేస్తాము? మనకి దీర్ఘకాలిక kidney సమస్యలతో బాధపడే వాళ్ళని సీకేడీ పేషెంట్స్ అంటాం, క్రానిక్ kidney disease అంటాం. సో ఈ దీంట్లో 5 స్టేజెస్ ఉంటాయి మనకి, 1 2 3 4 5. ఈ 5th stage ఎప్పుడైతే రీచ్ అవుతారో వాళ్ళకి డయాలసిస్ కానీ ట్రాన్స్ప్లాంట్ కానీ చెప్తూ ఉంటాం అనమాట. అదే ఒక సందర్భం. రెండు, టెంపరీ ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు ఇంతకుముందు kidneys నార్మల్గా ఉంటాయి, ఏదైనా కారణం చేత అంటే ఎక్సెసివ్ పెయిన్ కిల్లర్స్ కానీ లేదంటే బాగా డిహైడ్రేట్ అయిపోవడం వల్ల కానీ kidney టెంపరీగా డౌన్ అయినప్పుడు కూడా డయాలసిస్ చేస్తూ ఉంటాం. ప్రక్రియ అదే, కానీ కారణం వేరు, ఎందుకు చేస్తున్నాం అనేది కారణం వేరు. సో అట్లాంటి పద్ధతిలో కూడా డయాలసిస్ చేస్తాం అనమాట. టెంపరీ ఫెయిల్యూర్లో డయాలసిస్ మీదకి వెళ్ళిన వాళ్ళు డయాలసిస్ నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. పర్మనెంట్ ఫెయిల్యూర్లో డయాలసిస్ మీదకి వెళ్ళిన వాళ్ళు డయాలసిస్ నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు kidney సమస్యలు ఉన్న వాళ్ళల్లో లైఫ్ స్టైల్ ఎలా ఉండాలంటారు?
kidney సమస్యలు ఉన్న వాళ్ళలో నేను చెప్పినట్టు ఫస్ట్ kidney సమస్యలు దేనికి ఉన్నాయి, ఎందుకు వచ్చింది సమస్యలు, kidney షుగర్ వల్ల వచ్చిందా, బీపీ వల్ల వచ్చిందా, స్టోన్ వల్ల వచ్చిందా, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా, జన్యుపరంగా వచ్చినాయా అనేది చూసుకోవాలి. రెండు, కారణం ఏదైనా కానీ డైట్ అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. డైట్లో మనకి సాల్ట్ తగ్గించడము, ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించడము, పికిల్స్ తగ్గించడము, అన్నెసరీ ఎక్సెసివ్ నాన్ వెజ్ తినకుండా ఉండడము, స్టార్టింగ్ స్టేజెస్లో ఉంటే కనుక మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడము, మరి ఎక్కువ కాదు మరి మోడరేషన్గా తీసుకోవడము, ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడము, ఇవన్నీ చేస్తే హెల్తీ లైఫ్ స్టైల్స్ పాటిస్తే కనుక, ప్లస్ అండర్లయింగ్ కారణం షుగర్ బీపీ ఉంటే కనుక దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడము, లేదంటే స్టోన్స్ ఉంటే కనుక ఎక్కువ వాటర్ తీసుకోవడము, సాల్ట్ తగ్గించి, ఇవన్నీ చేస్తే కనుక kidney జబ్బుని చాలా వరకు మనం నియంత్రించవచ్చు.
ఓకే సార్, kidney సమస్యల గురించి అలాగే కిడ్నీలో స్టోన్స్ వస్తే ఎలాగా నివారించవచ్చు అనే విషయాల గురించి చాలా క్లుప్తంగా వివరించారండి. Thank you so much.
Thank you. నమస్తే.
చూసారు కదండి, ఇది ఇవాల్టి హెల్త్ జోన్. మరొక హెల్త్ జోన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
పోటీ
RJR Herbal Hospital.
Hi, hello, నమస్తే. గత 5 తరాలుగా 150 సంవత్సరాలుగా హెర్బల్ చికిత్స.